అన్ని రకాల అంశాలను వెతికి వెతికి విష ప్రచారం చేయడానికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఎంపిక చేసుకుని దానిపైన వర్కౌట్ చేస్తాడో, ఇప్పుడు హాట్ టాపిక్గా ఆయన తీసుకున్నది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది రైతులకు, ప్రజలకు, ఆస్తి కల వాళ్ళందరికీ ఎంతో నష్టం చేస్తుంది. ఆస్తులన్నీ జగన్మోహన్ రెడ్డి లాక్కుంటున్నాడు అన్నటువంటి దుష్ప్రచారాన్ని మొదలుపెట్టింది, విష ప్రచారాన్ని. అయితే ఇక్కడ నేను ఇవ్వాలనుకున్నటువంటి సింపుల్గా ఒక క్లారిటీ ఏమిటంటే, స్పష్టత, పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ప్రొఫెసర్ వాధ్వా అనేటి ఒక ఏకసభ్య కమిషన్, ఆ కమిషన్ను ఈ ల్యాండ్కు సంబంధించినటువంటి ఈ యాక్ట్ ద్వారా రైతులకు సంపూర్ణ హక్కులు సంక్రమిస్తాయి. ఎవరి ఆస్తి వాళ్ళ దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంటే ఆస్తికి సంబంధించినటువంటి స్టాంప్ దస్తావేజును ప్రభుత్వం లాక్కుంటుంది, ప్రభుత్వం తన దగ్గరనే పెట్టుకుంటుంది, మనకు ఒక జిరాక్స్ కాగితం ఇస్తుంది అన్నటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది అసత్యం, ఇది పూర్తిగా తప్పు. అసలు ఈ యాక్ట్ అయిన తర్వాత నీతి ఆయోగ్ రికమెండేషన్ ద్వారా అమలు చేయమని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సిఫార్సు ఇది. ఆంధ్రప్రదేశ్లో పైలట్ ప్రాజెక్ట్గా దీన్ని స్టార్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పదకొండులో, అంతకంటే ముందు ఫస్ట్ రెండు వేల పంతొ పదకొండులో, మళ్ళీ పద్నాలుగులో, పదహైదులో, పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అసెంబ్లీలకు ఈ బిల్లు ముసాయిదా రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ కూడా అసెంబ్లీలో ఈ బిల్లును సపోర్ట్ చేసింది. అంటే దీనివల్ల అందరికీ మంచిగా హక్కులు ఉంటాయి, వివాదాలు ఉండవు అన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అయితే ఇప్పుడు ఏం చేస్తుంది? దుష్ప్రచారం చేస్తూ ఉంది. ఏమని చేస్తూ ఉంది? ప్రభుత్వం అందరి ఆస్తులు లాక్కుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పటి వరకు ఏమీ జరగలేదు, కేవలం పైలట్ ప్రాజెక్టు సర్వేస్ మొదలైనాయి. ఆంధ్రప్రదేశ్ అందరికంటే ముందుగా మొదలు పెట్టగలిగింది ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక విలక్షణమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ గ్రామ సచివాలయాలు వచ్చాయి, ఇంకెక్కడా లేవు. అంత నెట్వర్క్ ఉంది. ప్రతి గ్రామ సచివాలయాల్లో కూడా గ్రామ సచివాలయ సెక్రటరీ ఉన్నాడు, సర్వేయర్ ఉన్నాడు. ఇంతమంది సర్వేయర్లు ఏ రాష్ట్రంలో ఉండరు. ఎన్ని సచివాలయాలు ఉంటే అంతమంది సర్వేయర్లు ఉంటారు. వాళ్ళ పైన మళ్ళీ మండల సర్వేయర్స్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ సర్వేయర్స్ ఉన్నారు, స్టేట్ సర్వేయర్స్ ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఈ వెంచర్ను టేకప్ చేయగలిగింది. సర్వే ప్రారంభమైంది. అయిన తర్వాత ఒకసారి మన డాక్యుమెంట్స్ని చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన డాక్యుమెంట్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ డాక్యుమెంట్స్ మన దగ్గరనే ఉంటాయి, ఆ పాస్ పుస్తకాలు ఉంటాయి, ఆ ఆర్ఓఆర్లు ఉంటాయి, అడంగల్ అన్ని మన మన దగ్గరనే ఉంటాయి.
ఆ తర్వాత అంతా అయిన తర్వాత ఒక్కసారి మనదంతా కరెక్ట్గా ఉందని అన్న తర్వాత మనకు ప్రభుత్వమే ఒక టైటిల్ గ్యారంటీ సర్టిఫికేట్ అనే దాన్ని ఇస్తుంది. ఇప్పుడు నూట ఇరవై నాలుగు యాక్ట్స్ అమల్లో ఉన్నాయి. మనకు దగ్గర దగ్గర ముప్పై సర్టిఫికేట్లు భూమికి సంబంధించినవి తీసుకోవాల్సి వస్తుంది ఏదైనా కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలంటే. ఆర్ఓఆర్ సర్టిఫికేట్ కూడా మనకు డీటెయిల్స్ ఇవ్వగలుగుతుంది కానీ హక్కుని ఇవ్వలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఈ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత మనకి ఇచ్చేటటువంటి టైటిల్ గ్యారంటీ సర్టిఫికేట్ ద్వారా ఇంకా నో క్వశ్చన్, మనకి ఎప్పటికీ ఎలాంటి వివాదం ఉండదు. మన సరిహద్దుల వివాదాలు ఉండవు, సబ్ డివిజన్ల వివాదాలు ఉండవు, సర్వే నెంబర్ల వివాదాలు ఉండవు. ఒక్కసారి అంటే దాన్ని శాంక్టిఫై చేస్తున్నారు, అంటే దాన్ని పరిపూర్ణంగా శుద్ధీకరించి మన చేతిలో గ్యారంటీ సర్టిఫికేట్, మనకు గ్యారంటీ సర్టిఫికేట్కి వచ్చినాక మనకు ఇంకా వేరే ఏ దస్తావేజులతో మనకే పని ఉండదు. బ్యాంకు లోన్లు వస్తాయి, అన్ని విధాల హక్కులు ఉంటాయి, ఎక్కడా వివాదాలు ఉండవు. ఈ వివాదాల కారణంగా మనుషుల మధ్య పొరపచ్చులు ఉండవు, అన్నదమ్ముల మధ్య కానీ, గ్రామాల్లో కానీ, ఒక కుటుంబం నుంచి ఇంకో కుటుంబం నుంచి కానీ, దాయాదుల నుంచి కానీ ఒకరి గురించి అనవసరమైనటువంటి వివాదాలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు, ప్రైవేట్ పంచాయతీలు, వీటన్నిటికీ ఫుల్ స్టాప్. అయితే కొత్తగా స్టాంప్ రైటర్స్ దగ్గర నుంచి ఆ వింగులకు కూడా ఈ విషయాన్ని చూపించాడు చంద్రబాబు. అందుకు వాళ్ళు మాకేదో బిజినెస్ పోతుంది, మాకేదో వృత్తికి ఎఫెక్ట్ అవుతామన్నటువంటి భయాందోళన చెంది వాళ్ళు కూడా కొన్ని మాటలు మాట్లాడారు. కానీ అట్లా కూడా వాళ్ళ వృత్తికి కానీ వాళ్ళ ఆదాయాలకు కానీ ఎలాంటి ఇది ఉండదు. అలాగే అడ్వకేట్స్, న్యాయవాదులకు సివిల్ కేసులు లేకపోతే ఇబ్బంది అవుతుంది, తగ్గిపోతాయి అన్నటువంటి ఒక సమ్ టైప్ ఆఫ్ ఒక సెట్ బ్యాక్ ఫీల్ అవుతా ఉన్నారు. అట్లే ఉండదు. దీంట్లో గ్యారంటీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కూడా ఏవైనా తప్పులు ఉంటే ప్రభుత్వందే గ్యారంటీ. నష్టం జరిగితే ఇన్సూరెన్స్ ప్రభుత్వం ద్వారానే వస్తుంది, అంటే పరిహారం చెల్లించబడుతుంది యాక్ట్ యాక్ట్ పరంగా, అంటే అది చట్టం. ఆ తర్వాత న్యాయవాదులకు హైకోర్ట్స్లో అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాలు దండిగా ఉన్నాయి. సో ఎవరికి నష్టం లేనిది ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి పైలట్ ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే ఇండియాలో మొట్టమొదటి స్టేట్ చేస్తూ ఉండేది, అన్ని స్టేట్లు చేయాల్సిందే, చేస్తాయి కూడా. అయితే మొట్టమొదటి ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఈ విషయంలో గణనీయమైనటువంటి ఒక వెరీ ఎగ్జాంపులరీ అడుగును, స్టెప్ను ముందుకు వేసిందని చెప్పొచ్చు. దాదాపు తొంభై దేశాల్లో ఇది ఆల్రెడీ అమల్లో ఉంది ల్యాండ్ టైటిలింగ్. పెద్ద పెద్ద countries, America, European countries, Australia, France, ఇట్లా చోటంతా ఉంది. అందుకు అక్కడ భద్రంగా టైటిల్స్, హక్కులు, ఆస్తులు భద్రంగా ఉన్నాయి. దాన్ని మనము ఆంధ్రప్రదేశ్లో కూడా చేయబోతున్నటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి act. This is very good act.